Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ పన్నీర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ బటర్ వేసుకోవాలి. పన్నీర్ పీసెస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేగిన పన్నీర్ పీసెస్ని బౌల్లోకి తీసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆలూ పీసెస్ వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. కళాయిలో 2 స్పూన్స్ బటర్ వేసుకొని కొద్దిగా బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత 1 table spoon ginger garlic paste వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. 1 కప్పు టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటో ప్యూరీ ఆనియన్స్ మొత్తం కలిసేలాగా తిప్పుకొని 1 table spoon salt, half table spoon పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిసేలాగా 2 నిమిషాలు తిప్పుకోవాలి. స్పైసెస్ మొత్తం గ్రేవీలో కలిసిన తర్వాత 1 గ్లాసు వాటర్ పోసుకోవాలి. గ్రేవీ ఉడికి దగ్గర పడిన తర్వాత 2 నిమిషాలు ఆలు పన్నీర్ పీసెస్ గ్రేవీలో ఉడికిన తర్వాత తురుముకున్న పన్నీర్ని వేసుకుని 2 నిమిషాల తర్వాత కొత్తిమీర, కసూరి మేతి, ఫ్రెష్ క్రీమ్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, aloo paneer curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.